హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఇల్లాలకి ఇవి చాలా చాలా ఉపయోగపడతాయండి. అండ్ ఈ వీడియో చూసే ముందు మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ల్యాగ్ చేయకుండా ఒక్కొక్కటి వివరంగా చూసేద్దాం. టిప్ నెంబర్ 1, బట్టలు మేడపైన ఆరేసేటప్పుడు గాలికి ఎగరకుండా మనం క్లిప్స్ అనేవి పెడతాం కదా, ఆ క్లిప్స్ కొనకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా నైఫ్ని బాగా వేడి చేయండి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే బాటిల్ కట్ చేయడం కోసం నైఫ్ని వేడి చేస్తున్నాము. నైఫ్ బాగా వేడైందంటే బాటిల్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాటిల్ తీసుకుని స్టార్టింగ్ మూత తర్వాత కొద్దిగా భాగం కిందకి కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాటిల్ని కట్ చేసుకోండి. నైఫ్ని వేడి చేస్తూ కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా బాటిల్ని కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద భాగాన్ని ఒక పక్కన పెట్టి పైన భాగం కట్ చేసుకున్నాం కదా, ఆ భాగంలో కప్పుని తీసేయండి. కప్పుని ఈ విధంగా రెండు భాగాలుగా చేసిన తర్వాత మనం బట్టలను ఎలా ఆరబెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు క్లిప్స్ లేకుండా చాలా సులభంగా ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా బట్టలు ఆరబెట్టిన తర్వాత కింద మూత వెనక నుండి తీసి పైన మూతతో ఈ విధంగా మనం బాటిల్కి కప్పు పెట్టేటట్టు పెట్టేయండి. ఇలా పెట్టుకున్నామంటే ఎంత గాలి వచ్చినా సరే బట్టలు అనేవి ఎగరకుండా ఉంటాయి. ఇంట్లోనే మనం ఈజీగా హ్యాండ్మేడ్ కప్పుల్ని చేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని కప్పులు కావాలంటే అన్ని కప్పులు తయారు చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. డైలీ బట్టలు ఆరేసేటప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చు. మనం బాటిల్స్ పనికిరావని యూజ్ అండ్ త్రో బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, ఆ బాటిల్స్తో ఇలా చేసుకున్నామంటే బాగా మనకు యూజ్ అవుతాయండి. బయట పడేయకుండా ఇంట్లో క్లిప్స్గా యూజ్ అవుతాయి. ఇప్పుడు టిప్ నెంబర్ 2 ఏంటో చూసేద్దాం. మనం బట్టల్ని మేడపైన ఆరబెడతాం కదా, ఆరబెట్టేటప్పుడు ఇలా తిరగవేసి పెట్టుకున్నారంటే బట్టల రంగు అనేది వేగంగా పోయకుండా ఉంటుంది, అంటే వెలిసిపోకుండా ఉంటుంది. మీరు నార్మల్గా వేసేసారంటే బట్టలు వేగంగా రంగు వెలిసిపోయి ఎక్కువ రోజులు వేయడానికి పనికిరావు. ఇలా వేసుకున్నామంటే మనం ఎన్ని రోజులు వేసుకున్నా సరే బట్టలు అనేవి చాలా కొత్తగా కనిపిస్తాయి. ఈ టిప్ ఎవరైనా యూజ్ చేసినట్టయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మీకు ఏవైనా tips అనేవి తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. ఇప్పుడు టిప్ నెంబర్ 3 ఏంటో చూసేద్దాం. మనం టిప్ నెంబర్ 1లో బాటిల్ని కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న బాటిల్ని కింద భాగం అనేది విడిచిపెట్టేసాం కదా, వీటిని పారేయని అవసరం లేదండి. ఇందులో కొద్దిగా వాటర్ని వేసి కొత్తిమీరని కొంటూ ఉంటాం కదా, కొత్తిమీరని వేసుకుంటే 4-5 రోజుల పాటు కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఆకు అనేది పైకి ఉంచి వేర్లు అనేవి వాటర్లో ముంచేటట్టు పెట్టుకోవాలి. టిప్ నెంబర్ 4, మనం ప్యాన్లో సహజంగా వంటలు చేస్తూ ఉంటాం కదా, వంట చేసిన తర్వాత అది కొద్దిగా డాకులు తేరుతుంది. అలాగే మనకి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఈ విధంగా డాకులు తేరకుండా చాలా కొత్తగా కనబడేలా అంటే ఈ టిప్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. నాకు ఈ టిప్ అయితే చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను డైలీ ఇలానే చేస్తాను. ఈ విధంగా 1 వీక్ ఒకసారి చేసుకున్నా మనకు బాగా ఉంటుంది. ఏం లేదండి, ఫస్ట్ బేకింగ్ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ అనేది ఏదైనా స్మెల్ ఉంటే పీల్చేస్తుంది కాబట్టి బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఆ తర్వాత ఒక అరబద్ద నిమ్మ చెక్కను వేసుకోండి. కొద్దిగా నిమ్మకాయ ఎండిపోతే అది పారేస్తూ ఉంటాం కదా, అలా పారేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. నీట్గా ప్యాన్ మొత్తం రబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏదైనా స్మెల్ ఉంటే పోతుంది. అలాగే కడాయి కూడా చాలా ఫ్రెష్గా కనబడుతుంది. నేను ఈ విధంగా చేసిన తర్వాత క్లీన్ చేసి చూపిస్తాను, చూపిస్తే మీరే షాక్ అవుతారు. ఈ విధంగా నీట్గా ఒక 2 మినిట్స్ పాటు రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మంచినీళ్ళతో ఈ విధంగా కడుక్కున్నారంటే కడాయి అనేది చాలా కొత్తగా కనిపిస్తుంది. సువాసన కూడా ఏమీ లేకుండా ఉంటుంది. ఈ టిప్ చాలా వర్క్ అవుతుంది, మీరు ట్రై చేయండి. ఫైనల్గా లాస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం ఇప్పుడు. వీటి కోసం నేను ఒక A4 షీట్ని తీసుకున్నాను. A4 షీటే కాదు, ఏ పేపర్నైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. బేకింగ్ పౌడర్ అనేది చెప్పాను కదా, ఏదైనా స్మెల్ ఉంటే మనకి పీల్చేస్తుందని, అందుకే బేకింగ్ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం చాక్ పీసుల్ని వేసుకోవాలండి. చాక్ పీస్ గుణం ఏంటంటే ఏదైనా చెమ్మ అనేది ఉంటే మనకి వెంటనే పీల్చేస్తుంది. ఇది ఎందుకు యూజ్ చేస్తున్నానో చెప్తాను. ఇలా చాక్ పీసుల్లో ఒక 4-5 వరకు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ పేపర్ని మడిచేయండి. నాలుగు పక్కల మడిచిన తర్వాత వీటిని మనం బట్టలు ఉన్న సెల్ఫ్లో పెట్టుకున్నామంటే చలికాలంలో చెమ్మ అనేది పడుతుంది కదా, ఆ చెమ్మ లేకుండా ఇవి పీల్చేస్తాయి. అలాగే బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఎలాంటి ముక్కుపోయిన వాసన రాకుండా మంచి స్మెల్ అనేది వస్తుంది. కాంపౌండ్లు అనేది పెట్టుకుంటాం కదా బట్టల్లో, అలా పెట్టుకున్నా సరే బట్టలు అనేవి మంచి స్మెల్ వస్తాయి. ఈ టిప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
మరి ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క టిప్ క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్, ఇది వింటర్ సీజన్ కదండి. ఈ కాలంలో ఆయిల్ అనేది గడ్డి కట్టేస్తుంది. ఈ గడ్డి కట్టిన ఆయిల్ని లిక్విడ్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఏం లేదండి, నేను ఇక్కడ 3 tips చెప్తాను, ఒక్కొక్క టిప్ క్లియర్గా చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి నార్మల్గా అందరూ చేసిందే, ఎండలో పెడతారు. ఎండలో 1 అవర్ పాటు పెడితే ఆయిల్ అనేది నీరయ్యి మనం రాసుకోవడానికి వీలుగా ఉంటుంది.
కానీ 1 అవర్ కాకుండా 2 మినిట్స్లో ఆయిల్ని ఎలా చేసుకోవాలో చెప్తాను. మనం వంట చేస్తాం కదా, వంట చేసేటప్పుడు పైన మూత అనేది పెడతాం కదా, మూత పెట్టినప్పుడు దానిపైన మనం ఇలా ఆయిల్ సీసాన్ని పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉంటే ఆయిల్ అనేది కరిగిపోయి మనం రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదంటే ఇంకో టిప్ అండి, ఈ విధంగా అగ్గి దగ్గర అంటే ఫైర్ దగ్గర ఇలా పెట్టామంటే మనకి చుట్టూ ఇలా తిప్పుతూ ఉంటే ఆయిల్ అనేది వేగంగా కరిగిపోతుంది. 1 మినిట్లో మనకి వేగంగా కరిగి ఈ విధంగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా tips తెలిస్తే నాకు చెప్పండి, నేను ఫాలో అవుతాను. సెకండ్ టిప్, నార్మల్గా హెయిర్ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రో అయితే చాలా చాలా ఆనందపడతారు. అండ్ హెయిర్ అనేది బ్లాక్గా ఉంటే ఇంకా సంతోషపడతారు కదా. సో అలా ఉండాలంటే ఇది ఫాలో అయ్యారంటే మీ జుట్టు అనేది చాలా నీట్గా అందంగా ఉంటుంది. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం 1 టీ స్పూన్ పారాచూట్ ఆయిల్ని అంటే కొబ్బరి నూనెని వేసుకోండి. ఆ తర్వాత క్యాస్టర్డ్ ఆయిల్ ఆముదమని 1 టీ స్పూన్ వేసుకోండి. ఇలా ఈ రెండు ఒక బౌల్లో వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఆముదం పారాచూట్ ఆయిల్ రెండు బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత జుట్టుకి ఇది పట్టించి ఒక 1 అవర్ పాటు విడిచిపెట్టేయండి. 1 అవర్ తర్వాత మీరు హెడ్ బాత్ చేసుకున్నట్టయితే మీ హెయిర్ అనేది బాగా గ్రో అవుతుంది. వీక్లీ 2 టైమ్స్ చేసామంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్ నా హెయిర్కి అయితే చాలా బాగా వర్కౌట్ అయిందండి, అందుకే మీకు రికమెండ్ చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ హెయిర్ గ్రోత్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా tips తెలిస్తే కామెంట్లో చెప్పండి, నేను కూడా ఫాలో అవుతాను. నాకు హెయిర్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటో చూసేద్దామా? ఏం లేదండి, నెయ్యి చేయడానికి మనం పాల మేగడ అనేది తీస్తూ దాస్తూ ఉంటాం కదా. సో పాల మేగడ అనేది మనకి పలచగా కడుతుంది. థిక్గా పాల మేగడ కట్టాలి అంటే పాలు మరిగించిన తర్వాత 1 అవర్ పాటు రీఫ్రిజిరేటర్లో పెట్టేయండి. అలా పెట్టినట్టయితే మేగడ అనేది చాలా థిక్గా కడుతుంది, మనకి ఎక్కువ మేగడ వస్తుంది. ఎక్కువ మేగడ వస్తే ఎక్కువ నెయ్యిని మనం చేసుకోవచ్చు. అండ్ ఫోర్త్ టిప్ ఏంటి అంటే, పెరుగు అనేది ఇలా గడ్డగడ్డగా కట్టాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఏం లేదండి, దీనికోసం చాలా easy గా మనము చేసేయచ్చు. మనం పెరుగు వేసిన తర్వాత మరుసటి రోజు ఆ బౌల్ని తోమేయాలి. తోమిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ ముందటి రోజు పెరుగును వేసుకొని తోడు పెట్టుకుంటే పెరుగు అనేది ఈ విధంగా గడ్డలు గడ్డలుగా కడుతుంది, బయట కొనే పెరుగులా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ ఏంటి అంటే, చిన్నపిల్లలు అందరి ఇంట్లో ఉంటారు కదా. చిన్నపిల్లలు మనకి వైట్గా ఉంటే చాలా ఇష్టపడతాము. బ్లాక్ అవుతూ ఉంటే పుట్టినప్పుడు వైట్గా ఉండి తర్వాత బ్లాక్ అయితే కొద్దిగా బాధ అనిపిస్తుంది. అది ఎందుకు అవుతుందంటే మనం కలిపే నలుగు పిండి బట్టి ఉంటుందండి. నలుగు పిండి కరెక్ట్ది కలిపామంటే పిల్లలు తేటగా కనిపిస్తారు. నేను ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు నలుగు పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందు రోజు నైట్ పాలమీగడను తీసి పెట్టుకున్నాను. ఆ పాలమీగడలో ఒక 3 టీ స్పూన్స్ వరకు సుభద్ర పౌడర్ని వేసుకున్నాను. ఈ పౌడర్ చాలా బాగుందండి, మా పాప స్కిన్కి అయితే బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసి ఒక లిక్విడ్లా ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో మీరు చూడండి. చూసినట్టయితే మీకు కూడా తెలుస్తుంది. మీలో ఎవరైనా ఇలా చేస్తున్నారా? చేస్తే కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను.
చాలా మంది ఇలానే చేస్తుంటారు, కానీ కొందరికి తెలియక ఏదో ఒకటి రాసేసి ఉండిపోతారు. పిల్లలు అనేవాళ్ళు బ్లాక్గా స్కిన్ అయిపోతుంది. బ్లాక్గా స్కిన్ అయినా పర్వాలేదు, తర్వాత నుండి ఇది ప్రయత్నించండి, కొద్దిగా స్కిన్ కలర్ అనేది బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పిల్లలకి అప్లై చేసి ఆ తర్వాత ఆయిల్తో మనం రబ్ చేస్తుంటే మనకి పిల్లలు చాలా తేటగా కనిపిస్తారు. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని tips కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.